వైఎస్ఆర్ కడప జిల్లా కమలాపురం నియోజకవర్గంలోని వీరపునాయునిపల్లి మండలంలో Revenue కార్యాలయం Online మాయాజాలం ఒకరి పొలం మరొకరికి ఎక్కించుకున్నటువంటి వైనం. జిల్లాలోనే ఎక్కువ అక్రమాలు జరిగే మండలంగా వీరపునాయునిపల్లె తహసీల్దార్ కార్యాలయం ఉంది. అయితే అనేక మార్లు అవినీతి అక్రమాలు బయటపెట్టినప్పటికీ ఎలాంటి ప్రయోజనం లేకుండా పోయింది. అయితే తాజాగా రైతులే ఎంఆర్ఓ వద్దకు వెళ్లి తమ ఇంటి స్థలము, పంట పొలాలను వేరే రైతులకు ఎలా Online చేస్తారని, దీన్ని ప్రశ్నిస్తే అది కంప్యూటర్ తప్పని అధికారులు చెబుతున్నారని అన్నారు. ఇదంతా ఇలా ఉండగా కొండలు గుట్టలను సైతం వైసీపీ నాయకులు వదలకుండా కబ్జా చేస్తున్నారు. అవి చాలక రైతుల పంట పొలాలను కూడా తన పంట పొలాలకు ఎక్కించుకునే దానికి సాహసం చేస్తున్నారని ఆవేదన చెందారు. వైఎస్ఆర్ జిల్లా వీరపునాయునిపల్లె మండలం ఎంఆర్ఓ ఎదుటే గొడవకు రైతులు దిగారు. Revenue అధికారులు ఒకరి పొలం మరొకరికి ఎలా ఎక్కిస్తారని ఎంఆర్ఓను ప్రశ్నించారు. ఈ విషయమై ఎంఆర్ఓ ఉదయభారతిని వివరణ కోరగా అవకతవకలు జరిగిన మాట వాస్తవమని చాలామంది రైతులు నా దృష్టికి తీసుకొచ్చారని తెలిపారు.
అవతల ఆమె పేరు ఎక్కించాను, ఏం లేకుండా కానీ అవన్నీ నగలు ఉన్నాయి, ఈసీ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, కాగితాలు అన్నీ ఉన్నాయి,
రా నువ్వు సమస్య చెప్పుకురా. చూపి కాగితాలు మా గొడుగు చూడండి, ఆర్ఎస్ అన్ని ఉన్నాయి.
అన్ని కొలతలు దస్తవేలు కోర్టుకొని వేసినాను, అయినా ఎక్కిలేము లేదు.
ఇక్కడ ఆన్లైన్లు మాత్రం ఎక్కిరు.
ఉన్నాయి, నగలు ఉన్నాయి, పాస్బుక్ అన్ని భూమి సాగులో కానీ ఉండా. వేరే వాళ్ళ పేర్లతో ఉండి అది తీసేయమంటే వాళ్ళని పిలిపించి రాపండి, వాళ్ళతో వినయంగా చేసి మీరే ఎక్కించుకోరు అనే అనే మాట చెప్తున్నారు. ఎంఆర్ఓ గారు అయితే ఎక్కడం లేదు. ఆరేళ్ళ నుండి తిరుగుతున్నారు అన్ని పట్టుకుని.
పెత్తందారితం ఎక్కువైపోయింది. పేదవానికి న్యాయం జరగలేదు, ఉండేవానికే న్యాయం జరుగుతుంది. ఇక్కడ మా ఆర్ఎస్ఆర్లోని ఆర్హెచ్లోని వన్ బి అది ఈసీలో కూడా మా పేరు ఉన్నా కానీ సర్వే నెంబర్ ఉన్నా కానీ మాకు తేల్చమని మేము దాదాపు ఒక నెల నెల రెండు రెండు నెలలైంది ఎంఆర్ఓ గారికి అప్లికేషన్ ఇచ్చినాం. ఇక్కడ ఎంఆర్ఓ ఇచ్చినా లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం అయితే పోలీస్ స్టేషన్లో కూడా కంప్లైంట్ చేసినాం. పోలీసు వాళ్ళు ఎంక్వైరీ చేసి వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఇవ్వమని చెప్పి ఎంఆర్ఓ గారికి లెటర్ పెట్టారు. ఎంఆర్ఓ గారు లెటర్ పెట్టి ఎంఆర్ఓ గారు దాదాపు ఈ రోజు మూడు నెలలు అవుతుంది, ఈ రోజుకి సర్వే చేశారు. సర్వే చేస్తే మా సర్వే నెంబర్ తేల్చమని ఇంతవరకు ఇంతవరకు తేల్చారు. గ్రామ కంటే అవతల పార్టీ వాళ్ళు ప్రతిదీ దౌర్జన్యం, పేదవాడిని ఆక్రమించుకొని దౌర్జన్యం చేసుకుంటున్నారు. వాళ్ళు గ్రామ కంఠంలో రెండు సెంట్లు కట్టి ఉన్నారు. మా ఇంటికాడ మా దగ్గర మా ఇంటి దగ్గరకు వచ్చి వాళ్ళు మాదని చెప్పి దౌర్జన్యం చేస్తున్నారు. కావున ఇది న్యాయం చేయాలా. ఇది నాదొక్కటే సమస్య. ఈర్పాముల మండలంలో ప్రతి ఊర్లో ప్రతి గ్రామంలో రైతులు భూముల సమస్యలు తీవ్రంగా ఉన్నాయి. Revenue Revenue డిపార్ట్మెంట్ ప్రక్షాళన చేయాలా. ఇక్కడ తక్షణం Revenue డిపార్ట్మెంట్ ప్రక్షాళన చేయాలా. మీరు దాని మీద ఎంక్వైరీ చేయాలా. దీన్ని త్వరలో తేల్చకపోతే కనుక ఇదే ఎంఆర్ ఆఫీస్ దగ్గర నిరాహార చేసి ధర్నా కార్యక్రమం చేస్తారు. రైతులు ప్రతి గ్రామంలో ఎక్కడ చూసినా కానీ ఈర్పాములో ఉన్న ప్రతి అనిమల్ అయితేనేమి, ఈర్పాములు అయితేనేమి, వెల్దుర్తి అయితేనేమి, సర్వరాజపేట అయితేనేమి, అరుచులపల్లి అయితేనేమి, ప్రతి గ్రామంలో తాటిమాకలు అయితేనేమి, గోవనంబాకలు చూడు రైతులంతా వచ్చారు.
గోన్మాలపల్లి గోన్మాలపల్లి.
గోవనబాకలు అన్ని పల్లెల్లో కూడా భూ సమస్యలు ఎక్కువ ఉన్నాయి. దయవుంచి ఈ రెవెన్యూలు పక్షాలు చేయాలా. ఇక్కడ ఎక్కడంటే ఈ పెత్తందారితనం ఉంది ఎక్కువ. పేదవానికి స్థానం లేదు, పేదవానికి కుర్చీ లేదు, దనికినే కుర్చీ దనికినే మాట ఇక్కడ అదే జరుగుతుంది. ఇక్కడ ఇక ఏదో వార్త ఎమ్మెల్యే ఎవరు చెప్తే వాళ్ళకే పని జరుగుతుంది. కాబట్టి తక్షణం ఈ పక్షం చేయాలా. ప్రజా సమస్యలు పరిష్కరించకపోతే Revenue త్వరలోనే ఈ మండల ఆఫీసు ధర్నా కార్యక్రమం చేస్తా.
మూడులో మాకు భూములు ఇచ్చినారు సార్.
మా పరిస్థితి వల్ల మా ఇబ్బంది వల్ల మేము చేసుకోలేకపోయినాము. ఏ ఇప్పుడు మళ్ళీ మేము వచ్చి మేము చేసుకుంటామంటే అది వేరే వాళ్ళు వచ్చి అడ్డం పడుతున్నారు. ఏ దీని పరిష్కారం ఏమని వచ్చి మేడం మాత కాదు పోలీస్ స్టేషన్ పోమంటుంది. ఏ ఇప్పటికి మేము తిరగబట్టి ముప్పై ఎనిమిది వేలు అవుతుంది సార్. ముప్పై ఎనిమిది నుండి ఏమేమి మాకు అంటే జర మాకు వేయలేదు వాళ్ళు. ఇదిగో బొమ్మ అదిగో బొమ్మ వాళ్ళు రాని నీళ్ళు రాని అంటున్నా ఉన్నారు. ఏ మాకు మాత్రం ఏదే కానీ మాకు చేస్తాము చెందుతాము అనే మా పరిస్థితి లేదు. ఇక్కడికి వచ్చి ఏమో గదుకుంటుంది, అడిగిపోతే ఆడ వాళ్ళు ఆడకమంటున్నారు, కొట్టుకోండి సావుపోండి మాకు సంబంధం లేదు అంటాను ఎంఆర్ఓ మేడం.
వీరపునాయునిపల్లి మండలంలో నేను తహసీల్దార్గా ఇప్పటికీ దగ్గర దగ్గర నెల కావస్తా ఉంది. ఈ మండలంలో నేను వచ్చినప్పటి నుంచి చూసినటువంటి సమస్యలన్నీ కూడా భూమి పైన ఒకరుంటున్నారు, ఆన్లైన్లో ఒకరి పేరు ఉంటా ఉంది. ఈ ఆన్లైన్లో ఉన్నటువంటి పేర్లు భూమిలో ఉన్న వాళ్ళవి, భూమిలో ఎవరైతే ఉన్నారో వాళ్ళ డాక్యుమెంట్లు, ఆన్లైన్లో ఉన్న వాళ్ళ డాక్యుమెంట్లు రెండు తెప్పించి ఎవరిది న్యాయమైతే వాళ్ళకు మేము పరిష్కారం చేయడానికి ప్రయత్నం చేస్తాము. ఆన్లైన్లో ఉన్న వ్యక్తికి ఒకవేళ డాక్యుమెంట్లు ఉండి ఒకవేళ ఇతనేమన్నా ఆక్రమించుకున్నాడా, లేదా భూమి మీద ఉన్న వ్యక్తిది ఆన్లైన్లో ఇతనేమన్నా పొరపాటున ఎక్కించుకున్నాడా అన్నవి పరిశీలించి చూసి సర్వేర్ను పంపి భూమి మీదకి ఆర్ఐని సర్వేర్ను ఇద్దరిని పంపించి అటువంటి సమస్యలు ఉన్నవన్నీ కూడా మేము త్వరలోనే పరిష్కరించడానికి ప్రయత్నం చేస్తాం.